మనం చూస్తూ ఉంటాం, దొంగే దొంగ మాట్లాడతాం అనేది అది తగ్గ జగన్మోహన్ రెడ్డికి సరిపోద్ది. రెండోది ఏంటంటే ముఖ్యంగా ఆ, పరకామణి దానిలో దొంగతనం జరిగిందనేది నిర్ధారిస్తే ఆయన ఎట్లా ఉందంటే ఇది చిన్న కేసే కదా, ఏడు డాలర్లు ఏడు డాలర్లు అంటే ఇంటూ వేసి ఇది ఇంతే కదా అంటే దొంగతనం చేసిన వాడిని శిక్షించమని చెప్పాలి ప్రభుత్వ అధినేతలుగా చేసిన వాళ్ళు. అంతేగాని దొంగతనం చేసి తిరిగి తిరిగి ఇచ్చేస్తే కేసు ఎందుకు అనే దృక్పథం ఏదైతే ఉందో అది దాన్ని బట్టి ఆయనకి వైఖరి ఏంటనేది స్పష్టం అవుతా ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఆయన ఆ, భగవంతుడు భగవంతుడి సన్నిధిలో జరిగిన సంఘటన కూడా ఆయనకి చిన్న చిన్నగా కనపడతా ఉంది. నిజంగానే ఆయన చెప్పినట్టు ఏడు డాలర్లు తొమ్మిది డాలర్లు అయితే కోట్ల ఆస్తి ఎందుకు టీటీడీకి రాయించి ఇచ్చాడు? అలాగే చాలా మంది వైకాపా నాయకులు ఆయన దగ్గర ఆస్తులు రాయించుకున్నారని చెప్తున్నారు. అవన్నీ కూడా బయటకు రావాల్సిన అవసరం ఉంది. సిఐడి విచారణ జరుగుతూ ఉంది కాబట్టి త్వరలోనే వివరాలన్నీ బయటకు వస్తాయి. కాకపోతే ఆయన వైఖరి ఏంటనేది స్పష్టంగా, ఎందుకంటే దేవాలయాలు దేవాలయాల యొక్క పవిత్రతని దెబ్బతీసే విధంగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయనేది స్పష్టమవుతా ఉంది.